Hi friends, good afternoon. అందరూ ఏం చేస్తున్నారు? అందరికీ happy new year friends. Radha Krishna Telugu nine channel like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు బ్రేక్ నిన్న నిన్న చేసిన బోండాలు, bagara rice and chicken curry video అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి. ముందుగా అయితే నేను మా ఇడ్లీ పిండి, కొంచెం ఇడ్లీ పిండి, కొంచెం దోశ పిండి, ఈ రెండు కొంచెం కొంచెం ఉన్నాయండి. అటు ఇడ్లీ చేయదు కాదు, ఇటు దోశ చేయదు కాదు. ఏం చేయాలని ఆలోచించే వరకు మా చిన్న పాప బోండా చేయి మమ్మీ అంది. ఇంట్లో కొంచెం మైదా పిండి ఉంటే ఈ రెండు పిండ్లకి ఈ రెండు పిండ్లు ఒక దాంట్లో వేసి కొంచెం మైదా పిండి వేసి అయితే బోండా చేశానండి. దాంట్లోకైతే కాంబినేషన్ పల్లీ చట్నీ, పుట్నాలను పల్లీలు రెండు కలిపి ప చట్నీ చేసుకుంటే ఈ బోండాలకి ఆ చట్నీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నిన్నైతే నేను బగారా రైస్ చేసినండి. అదే వెజిటేబుల్ రైస్. వెజిటేబుల్ రైస్ అంటే అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకుంటాం కదా, అదైతే కాదు. ఒక క్యారెట్, బీట్రూటు, ప పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వీటితోనే బగారా రైస్ చేసిన. మేమైతే బగారా రైస్ అనుకుంటాం, మరి మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చికెన్ కర్రీలోకి కలిపి పెట్టడానికి ప్రిపరేషన్ చేస్తున్నాను. కలిపి పెట్టి చేసినండి ఈసారి చికెన్ కర్రీ ఎలా వచ్చిందో చూడండి మీరు కూడా. బగా బగారా రైస్ అయితే ఒక మీకు బౌల్ చిన్నగానే కనిపిస్తుంది కానీ అది పెద్దగా పెద్దదేనండి. మందవాటి గిన్నె తీసుకొని ఒక క్యారెట్, ఒక బీట్రూటు, కొన్ని బగారా సామాన్ అవన్నీ వేసి పోపు చేసినండి. క్యా ఫుడ్ కలర్ నేనైతే ఏ వెజిటేబుల్ బిర్యానీ కానీ చికెన్ ఏ బిర్యానీ చేసినా కానీ ఫుడ్ కలర్ యూజ్ చేయనండి. బీట్రూట్, క్యారెట్ వేస్తే ఆ కలరు ఆ కలరే సరిపోతుంది రైస్కి. కలర్ షేడ్ అయిపోతుంది బయటకు కనిపించకుండా. లైట్ అండ్ పింక్ ఆరెంజ్ కలర్లో వస్తుంది రైసు. నేను అలానే చేస్తా. ఫుడ్ కలర్ యూజ్ చేయను ఎప్పుడు. కెమికల్స్ ఉన్నాయి ఎక్కువ నేనైతే యూజ్ చేయనండి. మా పిల్లలకి అట్లా నేను పెట్టను, న్యాచురల్గా ఉండేటివి చూసి పెడతా. ఎట్లాగా కెమికల్స్ ఉండేవి తింటూనే ఉన్నాం కదా, కొంచెం ఇట్లనైనా కొంచెం వాటిని తగ్గించుకుంటే మంచిదని నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. బియ్యం అయితే ముందుగానే కడిగి పక్కా పెట్టినండి. హాఫ్ కేజీ బియ్యంతో నేను బగారా రైస్ చేస్తున్నాను. తర్వాత అది పక్కకు అట్లా అవుతుంది కదా, ఈ చికెన్ కలిపి పెట్టిన కదా ఫ్రెండ్స్, ఈ చికెన్ పోపు చేస్తాను చూడండి. ఆనియన్స్, ఉల్లి ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసుకున్నా. నేనైతే చికెన్ కర్రీలోకి ఆనియన్స్ చాలానే వేస్తాండి. చాలా వేస్తేనే కొంచెం కర్రీ మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే చికెన్ని ఉప్పు కొంచెం సాల్ట్ అని నిమ్మరసం వేసి కడిగి పక్కకు పెట్టినండి. అట్లా చేస్తేనే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. చికెన్ పీస్ తిన్నప్పుడల్లా నిమ్మరసంతో కడిగిన చికెన్ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ముక్క పీస్ కొంచెం గట్టిగా చాలా బాగుంటుంది. తింటే తెలుస్తుంది ఆ ఫీలింగు. మీకు చెప్తుంటే నాకే మస్తు అనిపిస్తుంది.
ఆల్మోస్ట్ అయితే నా చికెన్ కర్రీ అయిపోయిందండి. ఇగో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా వేసుకొని చేసుకున్న చికెన్ కర్రీ. నేనైతే టమాటాలు వేయను చికెన్ కర్రీలో. నాకు చికెన్ కర్రీ అయిపోయింది, బగారా రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో చూడండి ఎలా ఎంత బాగుందో బగారా రైస్ అయితే మస్తు వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది. మా చిన్న పాప బాగా ఇష్టంగా తినదండి. మీరు నిన్న ఏమేమి కర్రీ చేసుకున్నారు, ఏం వంటలు చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి మంచిగా నిన్న మస్తు ఎంజాయ్ చేసినాం. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. బాయ్.